పొయ్యిలో కత్తి దూర్చినట్టు నా నడువులో కత్తి తూరిచాడమ్మ ఏదో లావుగా ఉన్నాను కనుక కత్తి లోపలికి వెళ్ళి సాఫ్ట్ గా బయటకు వచ్చేసింది నీలా బక్కగా ఉండుంటే లోపలికి వెళ్ళిన కొక్కం వాల్ ట్యూబ్ సైకిల్ ట్యూబ్ అన్నిటి బయటికి లాగేసేది అప్పుడు నేను పేగులకు నువ్వే పంచరేసుకోవాల్సి వచ్చేది వీడేమో మాట మాటికి అన్నకి నేనే కుడిచెయ్యి అన్నకి నేనే కుడిచెయ్యి అంటూ ఉంటాడు ఆ కుడిచెయ్యి కూడా నరికి ఊరగా చాడిలో పడేసి పోయాడు గాడిలో ఆ చెయ్యిన్ తీసుకొచ్చి డాక్టర్ కి ఇచ్చి గట్టిగా ఫెవికాల్ వేసి అతికించి ఉంచాం దీనికి కారణం కాడా కాశీగాడే అన్ని తొక్కి

గడప దాటి బయటికి రావదని చెప్పాను ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఈ నరకడాలు పొడవడాలు చూసి భయపడిపోయావా నేను ఆ రోజు చెప్పానుగా ఆ స్థలాన్ని ఇచ్చేస్తే మీరంతా ప్రశాంతంగా ఉంటారని చెప్పేనుగా ఇంత జరిగేగా ఇప్పుడు ఇచ్చేదా అంటున్నాం ఇప్పుడు ఆ స్థలాన్ని ఇచ్చేస్తే మనం ఓడిపోయినట్టు అవుతుంది ఇదిగో ఇప్పటి నుంచి ఇది నీ సమస్య కాదు నా సమస్య మా పన్నీర్ మావయ్య సమస్య మా మావయ్య ఎప్పుడు ఓడిపోలేదు నేను ఓడిపోని ఇవ్వలేదు ఓడిపోవచ్చు ఓడిపోవచ్చు మన మీద తప్పు ఉంటే ఓడిపోవచ్చు లేదా చచ్చిపోతే ఓడిపోవచ్చు ఒకవేళ నువ్వు బాబు ఇంటీరియర్ పనులు జరుగుతున్నాయి క్లాస్ రూమ్లు రెడీ అయిపోయాయి బిల్డింగ్ అప్లికేషన్ సర్టిఫికేట్ మాత్రం రావాలి సైట్ ని ఎప్పుడైనా రిజిస్టర్ చేస్తారా ఏమంటే వాడి సంతకం పెట్టి అగ్రిమెంట్ ఉంది కదా మనం ఇంకెందుకు భయపడాలి పిచ్చోడా స్థలమే వాడి పేరున లేదు వాడు పెట్టిన సంతకం ఎలా మినిస్టర్ ఏమనుకుంటున్నా ఎందుకు లేదు అనుకుంటే రెచ్చిపోతున్నావు కాలేజీ తెరవకపోతే నీకు డబ్బులు పోతాయి నాకు పొరువే పోతుందిరా నా పొగరుగా మాట్లాడితే ఇక్కడే చంపేస్తాను కాలేజీ నుంచి తప్పుకుంటాను నీంగలే కాలేజీ రన్ పని కింద నేను ఇచ్చిన అమౌంట్ మాత్రం తిరిగి ఇచ్చేయండి లేదంటే చెన్నైలో ఉన్న రెండు ప్రాపర్టీలు నాకు రాసిచ్చే ఎక్కడికి వెళ్తాను టైర్డ్ గా ఉంది వచ్చేప్పుడు మజ్జిగ దాగ వస్తా మళ్ళీ కన్నీ పిల్లని చూడాను ఇలాంటప్పుడు మనం వెళ్ళకూడదు రా ఇవిడ పెళ్లి కొడుకు వాళ్ళ అక్క నమస్కారం విన్నానమ్మా మూడు సార్లు నీట్ ఎగ్జామ్ లో పాస్ అయ్యంట కదా ఇప్పుడు ఫోర్త్ టైం రాసాను నో వరీస్ పెళ్లి తర్వాత కూడా చదువు కంటిన్యూ చేయొచ్చు ఏ రత్న మళ్ళీగా పెళ్ళిలో పప్పన్న పెడతారా లేక ముక్కానంతో భోజనం పెడతారా విషం కలిపి పెడతారు ఉదయం నుంచి తేడాగా మాట్లాడుతున్నావేంటి అర్థం కాదు మావయ్య ఏ క్షణం ఏం జరుగుతుందా అని ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని ఉన్నాం ఇలాంటప్పుడు ఈ పెళ్ళి అవసరమా అందుకే రమ్మా ఈ నిర్ణయం తీసుకున్నా ఏంటి తాతయ్య మీరు కూడా అమ్మా కాళహస్తలో వాళ్ళకి మంచి పేరు ఉంది అబ్బాయి కూడా చాలా మంచివాడని చెప్తున్నారు అందుకని నిన్ను కంటికి రెప్పలా చూసుకునే ఓ మంచి వాడికి అప్పగించాలి ఇదే కాదమన్న ఆశ అయితే మీరు నన్ను రత్నానికి ఇచ్చే పెళ్లి చేయాలి అవునా ఎంతమంది వచ్చినా ధైర్యంగా ఎదురించి నిలబడే రత్నం కన్నా నన్ను ఇంకెవరు కంటికి రెప్పలా చూసుకోగలరు ముక్కు మొహం తెలియని నాకోసం కోసం వదిలేసి ఇంటి ముందు కసిగా కాపలా కాసే ఆయన కంటే మంచివారు ఇంకెవరుంటారు సర్ ఏమైంది సార్ అంతా ఓకేగా అబ్బాయి వాళ్ళు ఏమన్నారు ఏం సార్ అందరూ అదు మగపిళి వారందరికీ ఇష్టమే కానీ తనే ఏ ఏమైంది తను నిన్ను చేసుకుంటానంటుంది అర్థం కాలేదు నన్ను రత్నానికి ఇచ్చి పెళ్లి చేయండి నాన్న అని అడుగుతోంది అడిగేవా అలా అడిగేవా అలాని నీకు మతిపోయిందా పిచ్చిటాల పిచ్చిటాల నీ నోటి నుంచి అలాంటి మాట రావచ్చా ఎందుకోసమని నేను వచ్చాను నేను సార్ నేను అలా కళ్ళు కూడా ఊహించుకోలేదు సార్ నా మనసులో ఉన్నది చెప్పేస్తాను సార్ చెప్పేస్తాను మా అమ్మ సార్ మా అమ్మ గురించి ఆవిడ గతం గురించి చెప్పుకొనంతగా ఏం లేదమ్మా అందుకే దాచేసను అన్నా నేను అలా మాట్లాడలేదు ఆ రోజు నాకు సమస్య రావడం ఈయన హెల్ప్ చేయడం అన్నిటినీ వదిలేసి నా వెనక రావడం నుంచి ఈ రోజు జరిగిన దాని వరకు అంత విధి నేను వాళ్ళ అమ్మలా ఎందుకు పుట్టాలి ఒకవేళ పుట్టినా ఇన్నేళ్ల తర్వాత ఎందుకు ఈయన కంటపడాలి లోకంలో ఏడుగురు ఒకేలా ఒకే రూపంతో ఉంటారంటారు నేను ఇది నమ్మలేకపోతున్నాను కొట్టేసి చెప్తున్నాను మనసులో ఏదో పెట్టుకున్నలా మాట్లాడలేదు ఆయన మీద నా అభిమానం గౌరవంతోనే మాట్లాడాను ఇప్పుడు మాత్రమే కాను ఎప్పుడు నా మనసులో ఎలాంటి లేదు ఆయన్ని ముందు ఇంటికి రమ్మనండి రార్చోడం చూడలేకపోతున్నా బాధేస్తుంది వస్తాం బండికి బంపర్ తగిలించుంచారేంటి తగిలించకూడదని రూల్ ఉంది రాజకీయ నాయకుడు బండయ్యా నాయకుడైతే అద్దాలకి నల్ల స్టిక్కర్ కూడా అతికించకూడదు చూడు ఈ బంపర్లు పీకేయడం స్టిక్కర్లు చించేయడం నంబర్ ప్లేట్ల మీద సున్నాలు రాయటం ఇవన్నీ ఓట్లేసిన మీకు రెడ్ సిగ్నల్ లో ఎమ్మెల్యే అనక ఆకుండా పోతూ ఉంటాం మినిస్టర్ అయితే ఎక్కడ ఆపం ఎవరిని పట్టించుకో అడిగితే తగలెట్టేస్తా నీకేం కావాలి ఇప్పుడు నాకు ఆయన కావాలి నేను ఎవరైనా నువ్వు మా పెద్దాయన పిలిచారు పెద్దాయన మా తాత వెంకనగుళ్ళో ప్రధాన అర్చకులుగా ఉన్నారు పెరట్లోంచి వెళ్ళండి ఇటు పెరట్లో ఇటు నుంచి వెళ్దాం తాతయ్య తాతయ్య నీ చెప్పాను కదా ఇతనే అతగాడు అత్తగా ఏం కావాలయ మీకు నువ్వు మాకొక సాయం చేయాలి ఏం చెయ్యాలి ఓ అసురుణ్ణి వధించాలి వాదామంటే దుష్ట సంహారం ఆ రాజలింగాన్ని నువ్వు చంపాలి అది నాతో ఎందుకయ్యా చెప్తున్నారు ఈ బార్డర్ ఏరియాలో వాడిని ఎదిరించే ధైర్యం ఎవ్వరికీ లేదు కొన్నాళ్ళుగా నిన్ను ఫాలో అవుతున్నాం నీ దగ్గర అది ఉంది నువ్వు మాకేమీ ఉచితంగా చేయక్కర్లేదు నీకు సంభావనగా అకౌంట్ లో దాచుకున్న ఓ పద్దెనిమిది లక్షల రూపాయలు డ్రా చేసేసి డబ్బు చాలకపోతే ఎఫ్డి మీద లోన్ తీసుకుని ఇంకో పది పన్నెండు లక్షలు కల్పిస్తాం నీ బాధ్యత అనుకుని బాధ్యత నేనెందుకే వాడిని చంపాలి ముప్పై ఏళ్ళ పగ మా అలాంటి వాళ్ళు పగలుంటే మూడు రోజులు తెగలు కి మర్చిపోతాం మమ్మల్ని రౌడీలు అంటున్నారు మీరేంటంటే ముప్పై ఏళ్ళు పగని పెంచుకుని ఒకని చంపాలని కంకణం కట్టుకున్నారు మిమ్మల్ని సామి అంటున్నారు వీళ్ళ పాపం ఒట్టి అమాయకులు ఎవరు అమాయకులు అమాయకులు కాదో తెలుసారా నీకు నగరి మహేష్ అనే చెప్తేనే వచ్చాను డబ్బు కోసం ఏ పనైనా చేసే గ్రూపు మేం కాదు ఏదో ఒక రోజా రాజలింగం గాడి ప్యాంటు నడి రోడ్డు మీద విప్పేయడం ఖాయం అది సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా ఓ మూల నించుని సంతోషంగా చూడండి వస్తా బాబు ఒక్క నిమిషం బాబు అమ్మాయి కోసం ఈ మొహం చూసాక నేను ఇక్కడ వదిలేసి వెళ్లేను అన్నిటినీ మా నీ ఆస్తికి నాది బాధ్యత కోర్టులో వెకేషన్ ఆర్డర్ తీసుకుని కంచు కట్టి మీ పూర్వీకుల సమధులు మళ్ళీ కట్టించే పూచి నాది ఏ కుక్కొచ్చి కలుస్తుందో చూస్తాను ఏంటది కొత్తగా విభూదేంటి ఎవరో ఒకసారి చెన్నైకి వెళ్ళొస్తాను బుద్ధుందరా బోర్డర్ నీట్ పాస్ అయింది చెన్నై కాలేజీలో సీట్ వచ్చింది ఈ విషయాలు ఏవి తను మనతో చెప్పదు లేదు నేను కావాలని దాచలేదు నేను నువ్వు కాలేజీలో చేరుతున్నావు అంతే తమిళనాడు పోలీసులు నీకోసం చేతులు తుపాకలతో కాచుకుని ఉన్నారా నువ్వు ఇలా రామావయ్య ఇప్పటికే తను మూడు సార్లు పాస్ అయ్యి కాలేజీలో చేరలేకపోయింది ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో ఫ్రీగా సీట్ వచ్చింది డాక్టర్కి చదవాలనేది తన ఆశ కాదు కళ లక్ష్యం తనని ఎలాగైనా చేర్పించేందో మావయ్య సరేరా కానీ మళ్ళీ చదవడానికి వెళ్ళాలిగా వదులుతారా వాళ్ళు వాళ్ళు ప్రాణాలతో ఉంటేనే కదా మావయ్య రాయ్ ఎందుకై చెప్పారు ఎందుకనే చెప్పారు వద్దు అని మా అమ్మ కా వయసులో ఎన్నో కలలు ఉంటాయి వాటన్నిటిని నెరవేర్చడానికి అప్పుడు నాకు అవకాశం రాలేదు వయసు లేదు పాప ఈ పిల్లకైనా నా వల్ల అయినా సాయం చేసి సంతోషపడతాం మావయ్య నువ్వు అసలు ఎలా వెళ్తావు వెళ్ళడానికి నా దగ్గర ఐడియా ఉంది రావడానికి నువ్వే హెల్ప్ చేయాలి తెలియట్లేదు